హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. మనము నిన్నటి వీడియోలో వంకాయలు, పచ్చిమిరపకాయలు మరియు బీరకాయలు కట్ చేసుకున్నాం కదండి. ఈ వీడియో పార్ట్ 1లో చూపించాను కదండి. ఇప్పుడు పార్ట్ 2లో కూడా చాలా కూరగాయలు ఉన్నాయండి. అవి ఏమేమి ఉన్నాయో చూసి తెంపుకుందాం పదండి. ఇప్పుడు కొన్ని బెండకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం పదండి. బెండకాయలు కూడా కొన్ని ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఉన్న కాడికి కట్ చేసుకుందాం. ఈ మొక్కలన్నీ తీసేస్తానండి, ఇవి పాతగా అయిపోయినాయి. ఆ బీర చెట్లు, బెండకాయలు ఇవన్నీ తీసేసి ఆడాడ మళ్ళీ మొక్కలు విత్తనాలు నాటుకుందాము. ఇవి ఇట్లా చక్కగా పోతున్నాయి, బ్రాంచెస్ వస్తలేవండి. ఇవి చూడండి, ఇట్లా రావద్దు, ఇట్లా వస్తే మనకు ఎక్కువ రావు బెండకాయలు. ఈరోజు ఇప్పుడు ఇవి కట్ చేసుకొని ఇక మొక్కలన్నీ తీసేస్తా. ఆడికి ఈ బెండ చెట్లు అయితే మంచిగా హీల్డ్ అయితే చాలా ఇచ్చినాయి కదండి. ఎన్ని ఇయ్యాలనో అన్ని ఇచ్చినాయి. మనకి ఇంటికి సరిపోని అయితే హీల్డ్ ఇచ్చినాయి. ఉంచితే ఇంకా అయితాయేమో కానీ ఇవి అసలు ఎక్కువ హీల్డ్ రావట్లేదు. ఇక తీసేద్దాం, తీసేసి మళ్ళీ విత్తనాలు నాటుకుందాం. ఇవి ముళ్ళు ముళ్ళు ఉన్నాయండి, కుచ్చుకుంటున్నాయి. ఇక్కడ ఈ ఒక్క చెట్టుకు బ్రాంచెస్ వచ్చినాయి, వేరే దానికి ఏ దానికి రాలేదు. చూడండి, ఈ ఒక్క మొక్కకి బ్రాంచెస్ ఉన్నాయి. వేరే దానికైతే ఈ 2-3 కుండీలు అయితే అస్సలు బ్రాంచెస్ రాలేవు, చక్కగా వెళ్ళిపోతున్నాయి మొక్కలు. దానికి బెండకాయలు ఒకటి రెండే అవుతున్నాయి వాటికి. వీటికి చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇట్లా మనకు బ్రాంచెస్ రావాలి. ఇవి బెండకాయలు కూడా పైన టిప్స్ కట్ చేసుకోవాలంటానండి. నేను నిన్న ఒక కొత్త మొక్కలు మొలిచినాయి, మొలిచిన వాటికి కట్ చేసుకున్నా. అట్లా టిప్స్ కట్ చేసుకుంటే బ్రాంచెస్ వస్తాయంట. ఇప్పుడు ఇట్లున్నాయి కదండి బ్రాంచెస్. ఇప్పుడు అంటే కొత్త మొక్కలకు ఇట్లా వచ్చింది అనుకోండి, ఇక ఇట్లా కట్ చేయాలంట. కట్ చేస్తే బ్రాంచెస్ వస్తాయి పక్కకి.
ఆడికైనా హాఫ్ కేజీ అని వస్తున్నాయండి బెండకాయలు, సరిపోయేటట్టు అయితే వస్తున్నాయి. చాలా ఇవైనా మనకి. కేజీ బెండకాయల కంటే అంటే ఇంచుమించు హాఫ్ కేజీ బెండకాయలు అయితే వచ్చినాయండి. ఇక్కడ చూడండి, ఇది రెడ్ పర్పుల్ కలర్ పూత ఉన్న చిక్కుడు చెట్టు అనమాట. మొత్తం పూత అంతా ఉన్నకాడికైతే కాయ అయ్యింది. ఇది కాయ కట్ చేసుకుంటేనే మళ్ళీ పూత వస్తుందండి. ఇది కట్ చేద్దాం. చూడండి ఎంత బాగుందో ఈ చిక్కుడుకాయ. నేను సీడ్స్ పంపించాను కదండి కొంతమందికి, అంటే మొన్న గివ్ అవే చేశాను కదా. ఇదే చిక్కుడుకాయ, చెట్టు చిక్కుడు. నేను పంపించిన చెట్టు చిక్కుడు అయితే ఇదేనండి. సూపర్ వస్తుంది అనమాట, గుత్తులు గుత్తులుగా వస్తుంది. ఇప్పుడు ఇది కట్ చేసుకుంటే నిండా పూత వస్తుంది చూడండి. మీకు చూపిస్తా, ఇది కట్ పూత వచ్చినప్పుడు మీకు ఈ మొక్క చూపిస్తాను నేను తర్వాత. ఇది లేతగా ఉంది, ఇక్కడ లేతగా ఉంది, ఇక్కడ ఉంది. ఇక్కడ బెండ మొక్కలు మొన్న సీడ్స్ నాటుకున్నప్పుడు నేను సీడ్స్ నాటుకునే వీడియో కూడా పెట్టాను కదా, ఇంత పెద్దగా అయినాయి చూడండి బెండ మొక్కలు. అయితే నిన్న నేను టిప్స్ కట్ చేసిన, ఇక్కడ మొత్తము ఇక్కడ మధ్యలో అయితే కదా చిగురు, ఇట్లా చిగురు కట్ చేసిన నిన్ననే. ఇగో ఇట్లా ఉంటది కదా చిగురు, ఇది ఇట్లా కట్ చేయాలన్నమాట. కట్ చేస్తే వీటికి బ్రాంచెస్ వస్తాయి అన్నమాట. ఇక్కడ చిక్కుడుకాయ ఉందండి, కట్ చేద్దాం. ఈ మొక్క అయితే పాత మొక్కనండి. ఇక మనం ఇది కట్ చేస్తే మళ్ళీ పూత వస్తుంది. ఈ ఆకులన్నీ తీసేసుకుంటా తర్వాత, ఆకులన్నీ ముదిరిపోయినాయి. ఈ మొక్కలకు ఎప్పుడు ఈ ఆకులు తీసేసుకుంటూ, ఈ కొమ్మలు కట్ చేసుకుంటూ, మనము ఎరువులు ఇచ్చుకుంటూ, టైంకు వాటర్ పోసుకుంటూ, టైంకు స్ప్రే చేసుకుంటూ ఉంటే మొక్కలకు మంచి హీల్డ్ వస్తుందండి. మనం మొక్కలను ఎప్పుడు ఇట్లా మనం కేర్ తీసుకోవాలన్నమాట. కేర్ తీసుకుంటేనే మనకు పంట మంచిగా వస్తుంది.
ఏ టైంలో ఏం పోషకాలు కావాలి, ఈ మొక్కకి ఏమైంది. ఇగో ఈ మొక్క కొంచెం రెడ్గా ఉంది. ఈ మొక్క, ఈ చిక్కుడు మొక్క మొన్న నాటుకున్నా కదా చెట్టు చిక్కుడు, ఇది కొంచెం గ్రీన్గా ఉంది, ఇది కొంచెం కలర్ షేడ్ అయింది చూడండి. అంటే అర్థం ఏంటి, దీనికి వాటరు ఎక్కువ కాలేవు, దీనికి కొంచెం వాటర్ ఎక్కువ అయిందని మనకు అర్థమవుతుంది. అట్లా అనమాట. ఏ దానికైతే వాటర్ ఎక్కువైతే దానికి తగ్గించుకోవాలో, ఏ దానికైతే వాటర్ అవసరమో దానికి వాటర్ పోస్తుండాలన్నమాట. పోస్తే మనకు అర్థమవుతుంది ఏ మొక్కకి ఏం అవసరం అనేది మనం అర్థం చేసుకొని మనం ఇస్తుంటే మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయి. ఇట్లా హీల్డ్ వస్తుంది అనమాట. ఈ మొక్క నేను తీసేద్దాం అనుకున్నా, హీల్డ్ మంచిగా వస్తుంది, ఎందుకు తీసేయడము. ఇట్లా మనం కట్ చేసుకొని మళ్ళీ ఆకులని తీసేసుకొని మనం కొంచెం పోషకాలు ఇచ్చినాం అనుకోండి, మళ్ళీ కొత్తగా పూత కాత వస్తుంది అనమాట. అన్నీ పీకేసుకుంటూ మన మళ్ళీ కొత్త కొత్తగా నాటుకోవాలంటే అంత తొందరగా మనకు మళ్ళీ కూరగాయలు కావాలి కదండి, అన్నీ ఒకటేసారి రావు కదా. అందుకే ఒక మొక్క నాటుకుంటుండాలి. ఇప్పుడు ఇది నాటుకున్నా, ఇది అయిపోయేసరికి ఇది పూత ఖాతాకు వస్తుంది అనమాట. అట్లా చూసుకోవాలన్నమాట. అన్నీ ఒకటేసారి తీసేసుకోవద్దు. అన్నీ ఒకటేసారి పెట్టుకుంటే కూడా ఎక్కువైనా కూరగాయలు కష్టమే, తక్కువ ఉన్నా కూడా కూరగాయలు కష్టమే. ఎప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, ఇంత చిక్కుడుగాయ అయితే మంచిగా వచ్చింది చూడండి. ఇంకా ఉంది, ఇది బుట్టిలో వేసుకుందాం. ఎంతగానో వస్తుంది చూస్తారు కదా. లేవు లేవు అనుకుంటేనే బాగానే వచ్చింది చిక్కుడుగాయ. ఇక్కడ మళ్ళీ ఇంకొక మొక్క ఉంది చూడండి, చిక్కుడుకాయ బాగానే వస్తుంది. నేను రాదనుకున్నా. ఈ మొక్కలు మళ్ళీ గ్రీన్గా చేస్తా చూడండి. నేను మంచిగా ఎరువు వేసుకుంటా, పశువుల ఎరువు. ఇవన్నీ కొమ్మ ఇగో ఇవన్నీ కట్ చేసుకుంటా. ఇక్కడ చూడండి, ఇవన్నీ కట్ చేసుకోవాలి. టైం ఉన్నప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని ఈ ముదిరిపోయిన ఆకులన్నీ తీసేసుకొని మంచి పోషకాలు ఇచ్చినాను అనుకోండి, మళ్ళీ గ్రీన్గా మంచిగా కొత్త మొక్కలాగా అవుతుంది, పూత కూడా మంచిగా వస్తుంది అనమాట. ఇక్కడైతే గుత్తులు గుత్తులు వచ్చింది. మొన్న తెంపుకోలేదండి, దీనికి కొంచెం లేతగా ఉందని వదిలేసి నుండి మొక్కను. ఈరోజు మంచిగా రెడీ అయింది కాయ. ఇప్పుడు చూడండి ఎంతగానో ఉందో. ఇక్కడ చూడండి, చూస్తున్నా కొద్దీ కనిపిస్తూనే ఉంది చూడండి కాయ. చెట్టు చూస్తేనేమో పనికి రాకుండా ఉంది, మొత్తం ఏమంటారు కంప కంప అయిపోయింది, మొత్తం పనికి రాకుండా. కాయలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో.
ఇలా నేను చామంతి చెట్టు పెట్టుకున్నా, మళ్ళీ చామంతి మొక్క రాలేదని చెప్పేసి మళ్ళీ చిక్కుడు చెట్లు పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు రెండు వచ్చినాయి. ఇగో ఈ చామంతి పువ్వులు కూడా ఇట్లా ఈ మొక్క ఉన్నందుకు ఇది ఇంట్లోనే ఇరుక్కుపోయింది చామంతి చెట్టు, అంటే బఠానీ చామంతి. చూడండి చిక్కుడుకాయ ఎంత మంచిగా వచ్చిందో. అసలు ఇంతకుముందు చూపించాను కదా, స్టార్టింగ్ లో తెంపిన ఒక మొక్కకు గ్రీన్ పర్పుల్ కలర్ చిక్కుడుకాయ అన్నాను కదా పూతది, అదొకటే ఉందనుకున్నా. మళ్ళీ చూస్తే వీటికి మొత్తం రెడీ అయింది చూడండి. అసలు ఈరోజు చిక్కుడుకాయ ఉందని కూడా అనుకోలేదు, అయినా అనుకోకుండా ఇంత చిక్కుడుకాయ వచ్చిందండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇంచుమించు 2 kgs వరకు, కేజీన్నర వరకు అయితే ఖచ్చితంగా ఈ చిక్కుడుకాయ ఉందండి. ఇప్పుడు కొన్ని దొండకాయలు ఉండొచ్చు అక్కడక్కడ. ఇప్పుడిప్పుడు చిగురిస్తుంది దొండ చెట్టు. దానికి ఏమైనా దొండకాయలు ఉన్నాయేమో చూసి కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ దొండ చెట్టుకు దొండకాయలు అయితే కట్ చేసుకుందామండి. ఇప్పుడు చిన్న చిన్నగా చిగుర్లు వస్తున్నాయి. ఈ చిగుర్లు వచ్చిన వాటికి మళ్ళీ పిందెలు వస్తున్నాయి. మంచిగా అయితే చెట్టు కూడా. ఇప్పుడు కొంచెం పలస పలసగా ఉంది కానీ కాయలు అయితే మంచిగా ఉన్నాయండి. కట్ చేసుకుందాం, చూసి కట్ చేసుకుందాం రండి. ఇవి చూడండి కాయలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఈ చెట్టు ఇట్లా అయింది కదా, ఈ ఆకులన్నీ రాలిపోతాయి ఇట్లా. ఇక్కడ చిగుర్లు మళ్ళీ కొత్తగా వస్తున్నాయి, చూపిస్తాను మీకు. ఇగో పిందెలు కూడా మంచిగా వస్తున్నాయి. లోపల సైడ్ బాగున్నాయండి కాయలు, తెంపుకుందాం. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇగ ఈడ, ఇగ ఈడ, ఇగో ఇక్కడ పై వరకు వచ్చినాయి చూడండి. ఇది మొత్తం దొండకాయలే, మొత్తం కట్ చేద్దాం. ఏడ చూసినా దొండకాయలే ఉన్నాయి. చూడండి స్టార్ ఫ్రూట్ మొక్కకి పూత చూస్తుర్రా మీరు ఎంత ఘనం ఉందో, ఎంత పూత ఉందంటే ఇవన్నీ పిందెలు అవుతున్నాయండి. ఇక చూడండి స్టార్ ఫ్రూట్స్ రెడీ అవుతున్నాయి. ఇగో ఇక్కడ చూస్తారు కదా స్టార్ ఫ్రూట్ ఇక్కడ రెడీ అవుతుంది చూడండి. ఇగో ఇదేమన్నా పూతనా, విపరీతం పూత వస్తుంది చూడండి. ఇగో మొత్తం పింక్ కలర్ గా మారిపోయింది ఈ మొక్క, మొత్తం పింక్ కలర్ వచ్చేసింది. ఇగో చూడండి కొమ్మలు కొమ్మలు కింది దాకా మొత్తం పూతనే. ఇగో ఇదంతా పూతనే. ఇగో ఫస్ట్ టైం వచ్చింది. అంటే ముందు మస్తు హార్వెస్ట్ చేసినానండి ఒక 1 ఇయర్ క్రితము. తర్వాత మధ్య మధ్యలో అయితే మొక్క చాలా రెస్ట్ తీసుకుంది. ఇప్పుడు మంచిగా వస్తుంది చూడండి పూత. ఇప్పుడైతే ఎన్ని వస్తాయో తెలియదు. ఈ పూత అయితే రాలిపోకుండా అయితే గుత్తులు గుత్తులు వస్తాయి స్టార్ ఫ్రూట్స్ మన దగ్గర అయితే. ఇక్కడ దొండకాయలు కట్ చేస్తుంటే ఆ స్టార్ ఫ్రూట్స్ చెట్టు కనిపించిందండి. పూత చూడంగానే మీకు చెప్పాలనిపించింది, అందు గురించి చెప్పానండి. విపరీతం పూత వస్తుందండి స్టార్ ఫ్రూట్ అయితే. దొండకాయలు అయితే మొత్తం కట్ చేసుకున్నానండి. చూడండి దొండకాయలు ఎంత ఘనం వచ్చినాయో. ఇగో లేవు లేవు అనుకుంటేనే ఇన్ని దొండకాయలు వచ్చినాయి చూడండి. అసలు నాకైతే హ్యాపీ అనిపిస్తుందండి. దొండకాయలు వస్తాయనుకోలేదు, చిక్కుడుకాయ వస్తుంది అనుకోలేదు. నేను పెట్టిన కూరగాయలు కూడా మొక్కలు అయితే ప్రతి ఒక్కటి ఫెయిల్ కాకుండా మంచిగా వస్తున్నాయండి. నాకైతే మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయండి, కట్ చేసుకుందాం పదండి. చూస్తారు కదండి, గులాబీ చెట్టుకైతే గులాబీ పువ్వులు అయితే సూపర్ వస్తున్నాయి. ఇగో ఎల్లో కలర్ గులాబీ. ఇక్కడైతే మొగ్గలు పువ్వులు చాలా వచ్చినాయి. మొగ్గలు చూడండి, ఈ మొగ్గలు పువ్వులు అయితే మంచిగా వస్తున్నాయి. ఇప్పుడైతే కొన్ని ఫ్లవర్స్ కట్ చేసుకుంటానండి, పూజకు కావాలి. ఎప్పుడు మనము చెట్టు పైన వదిలేయడం అవుతుంది, ఎప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుని పూజకి ఎప్పుడు అయితలేదు. ఈ రోజు అయితే ఇప్పుడు పోయి మంచిగా దేవునికి పెట్టుకుందాం. ఇగో ఎంత బాగున్నాయో. ఇక్కడ చామంతులు ఇప్పుడిప్పుడు రెడీ అవుతున్నాయండి. చామంతి పువ్వులు చూడండి, సూపర్ వస్తున్నాయి చామంతులు. సో చూడండి, ఈ చామంతి పువ్వు అయితే ఎంత మంచిగా అయిందో, పెద్ద సైజు సూపర్ వచ్చింది చూడండి. భలే బాగున్నాయండి ఫ్లవర్స్ అయితే. చూస్తారు కదా, పెద్ద పెద్ద సైజు. మందారాలు ఎంత బాగా వచ్చినాయో మన గార్డెన్లో. ఇవైతే మనం ఫోటోలకు పెడితే భలే బాగా కనిపిస్తాయండి. దేవుని ఫోటోలకు పెడితే ఈ మందారాలు అయితే చూడండి సూపర్ ఉంటాయి. దేవుని ఫోటోలకు అయితే మంచిగా లుక్ అయితే మంచిగా అందంగా కనిపిస్తాయి అన్నమాట. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. 3 మందారాలు వచ్చినాయండి. ఇంకొకటి ఉంది అక్కడ, తెంపుకుందాం రండి. ఇక్కడ కూడా ఇంకో మందారం పువ్వు ఉందండి, కట్ చేద్దాం. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో మందారాలు మన గార్డెన్లో. చూస్తారు కదా, మంచి కలర్ఫుల్ అండి, సూపర్ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి గులాబీలు. ఇవి ఈ చెట్టు అయితే మొత్తం ప్రూనింగ్ చేసిన అప్పుడు, ప్రూనింగ్ చేసినాక చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇట్లా చిగుర్లు వచ్చి పూత కాత వస్తుంది. ప్రూనింగ్ చేసిన ఉంటే చెట్టు అయితే ఎరువులు ఇచ్చిన, అదే పశువుల ఎరువు, అదే ఇప్పటిదాకా చెప్పిన ఎరువులన్నీ ఇస్తే మళ్ళీ ఎంత బాగా వచ్చిందో చూడండి.
కొంచెం మర్మం కట్ చేసుకుందామండి. చూడండి, కట్ చేసుకోకుంటే ఇట్లా పూత వస్తుంది మర్మము. ఇగో కట్ చేద్దాం, కొంచెం కట్ చేద్దాం. ఇది ఎక్కువ ఉంటే మనం ఇట్లనే కట్ చేసి దండల్ని కూడా దేవునికి వేయొచ్చు. మంచి స్మెల్ వస్తుందండి, ఎంత బాగుంటుందో స్మెల్ అయితే. ఇప్పుడైతే కొంచెం తెంపుకున్నా చాలు. చూడండి, మన గార్డెన్లో అయితే ఎక్కువైతే ఫ్లవర్స్ లేవండి. ఫ్లవర్స్ పెట్టుకోవాలి అంటే చామంతి నారు పోసుకోవాలి. పోసుకొని ఈసారి అయితే కొన్ని చామంతులు అయితే మన గార్డెన్లో పెంచుకోవాలనుకుంటున్నా, ఎందుకంటే మనకు పూజకు కావాలి కదండి. కొంచెం కొత్తిమీర కట్ చేసుకుందామండి, తీసేసుకుందాం ఇట్లనే. భలే బాగా వచ్చింది ఇందులో, మంచిగా వచ్చిందండి కొత్తిమీర అయితే సూపర్ వచ్చింది చూడండి. కొంచెము ఇప్పుడు పూర్తి కట్ చేసుకుంటా. స్మెల్ అయితే బాగుందండి, సూపర్ ఉంది స్మెల్. చూడండి కొంచెం స్మెల్ అయితే సూపర్ ఉందండి. చూడండి, నేను అందరికీ సీడ్స్లో ఇదే కొత్తిమీర విత్తనాలు వేసినానండి. ఇప్పుడు నేను పంపించిన వాళ్ళ సీడ్స్లో కూడా ఇవే కొత్తిమీర చూడండి. మీకు పంపించిన ధనియాలు పంపించిన కదండి, అవి కూడా ఇవే అనమాట. నేను అవే విత్తనాలు ఇందులో వేసిన, అవే మీకు పంపించిన. ఓకేనా అండి? ఇట్లా వస్తుంది అనమాట, మీరు కూడా వేసుకోండి, మంచిగా వస్తుంది. చూడండి, ఈరోజు మన గార్డెన్లో వచ్చిన కూరగాయలు ఉన్న కాడికైతే కట్ చేసుకున్నానండి. ఇంకా ఆకుకూరలు ఉన్నాయి, అవి తర్వాత ఎప్పుడైనా కట్ చేసుకుంటా. బెండకాయలు హాఫ్ కేజీ అన్ని వచ్చినాయండి. కొన్ని బీరకాయలు, పచ్చిమిరపకాయలు కూడా హాఫ్ కేజీ అన్ని వచ్చినాయి. కొంచెం కొత్తిమీర. వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో మన గార్డెన్లో, సూపర్ వచ్చినాయండి వంకాయలు అయితే చాలా బాగున్నాయి. రకరకాల వంకాయలు ఉన్నాయి ఇందులో. ఇంకో ఇదొక రకం వంకాయ చూపిస్తా ఇప్పుడే మీకు. ఇగో ఇదొక రకము, ఇదొక రకము, మళ్ళీ ఇదొక రకము, ఇదొక రకము. చూసారు కదండి, రౌండ్ వంకాయలు ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయో మన గార్డెన్లో వంకాయలు చాలా రకాలు ఉన్నాయండి. ఎన్నో రకాల వంకాయలు ఉంటాయండి, రకరకాల వంకాయలు ఉంటాయి. ఇప్పుడైతే నా గార్డెన్లో అయితే ఉన్నాయి అయితే ఇవి. కొన్ని దొండకాయలండి. చిక్కుడుకాయ చూడండి ఎంతగానో వచ్చిందో. మళ్ళీ ఫ్లవర్స్ చూడండి, ఫ్లవర్స్.
కొన్ని ఫ్లవర్స్ వచ్చినాయి, ఫ్లవర్స్ అయితే మంచిగా ఉన్నాయి చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
కొంచెం మరువం.
ఈరోజు అయితే నేను మన గార్డెన్లో తెంపుకున్న కూరగాయలండి ఇన్ని అయితే వచ్చినాయి.
ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్.
వంకాయలు అయితే సూపర్ వచ్చినాయండి. ఇగో చూడండి, వంకాయలు అయితే ఎన్ని వచ్చినాయో చూడండి. 5-6 కేజీలు వంకాయలు అయితే వచ్చినాయి మన గార్డెన్లో. కొత్త మొక్కలు ఉన్నాయి కదా, కొత్త మొక్కలకైతే గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి చూడండి. వంకాయలు, చిక్కుడుకాయ, దొండకాయలు, బెండకాయలు, బీరకాయలు, పచ్చిమిరపకాయలు, మళ్ళీ కొత్తిమీర. ఇప్పుడైతే ఇంతే హార్వెస్ట్ అండి. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.